వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నిన్న సాక్షి మీడియాలో డిబేట్ పెట్టి అడుసుమిల్లి శ్రీనివాసరావు గారి మీద చర్చ జరిగింది. ఆ సందర్భం ఎందుకు వచ్చింది, అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఎక్కడ వాళ్ళ గురించి ఏం మాట్లాడారో అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
రాత్రి సాక్షి మీడియాలో మీ మీద గంట చర్చ పెట్టి వాళ్ళు మాట్లాడిన తీరు, మీరు ఏ సందర్భంలో ఎక్కడ ఏం మాట్లాడారు, ఎందుకు వాళ్ళు అంతసేపు చర్చ పెట్టారు మీ మీద?
అంటే గంటసేపు నా మీద లేదు కానీ నా పేరు ప్రస్తావనకు వచ్చిందండి. అంటే నేను ఏదో ఏబిఎన్లో నేను చేసిన వ్యాఖ్యల మీద వాళ్ళకి, అంటే వాళ్ళు పూర్తిగా నేనేం మాట్లాడానో వినలేదని అర్థమైంది నాకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరయ్యే విషయం, అలాగే జగన్మోహన్ రెడ్డి పరిపాలన గత ఐదు సంవత్సరాలు జరిగిన దాని మీద నేను మాట్లాడతా, ఒక ఎన్కౌంటర్ జరిగింది, హిడ్మా ఎన్కౌంటర్, నక్సలైట్లను కొంతమందిని అదుపులో తీసుకున్నారు. దీని సందర్భంగా మాట్లాడుతా నేను ఈ దేశంలో రాజ్యాంగము, చట్టము, వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి అనేటువంటిది నా నా ఆవేదన వ్యక్తం చేశాను నేను. ఏంటంటే ఇప్పుడు రాజ్యాన్ని వ్యతిరేకించి ప్రజాస్వామ్యాన్ని బూటకమని, తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుందని, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగే పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించే మావోయిస్టులు రాజ్యానికి వ్యతిరేకంగా వాళ్ళు నిషేధించారు. ఆ పార్టీని నిషేధించి వాళ్ళకి నిర్బంధం కొనసాగుతుంది. వాళ్ళు లొంగిపోతే లొంగిపోనిస్తున్నారు, లేదంటే ఎన్కౌంటరు, లేకపోతే వాళ్ళకి కథ ముగుస్తుంది ఎదురుకాల్పులో ఏదో జరిగి. మరి నేను అప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చేసేది అదే పని కదా. చట్టాన్ని, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నాడు అతను, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్నాడు, న్యాయ ప్రజా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నాడు. పరిపాలకుడిగా అవకాశం ఇచ్చినా కానీ ప్రజాకంటకుడిగా మారాడు, విధ్వంసకారిగా మారాడు, ప్రజాధనాన్ని దోపిడీ చేస్తున్నాడు, పూర్తిగా అవినీతిలో మునిగిపోయాడు అతను. పైగా ప్రజల పట్ల బాధ్యత లేకుండా ప్రజల్ని దారుణంగా హింసిస్తూ హింసించాడు. ప్రత్యర్థి పార్టీల పట్ల అతను అరాచకంగా వ్యవహరించాడు. మరి పదమూడేళ్ల నుంచి అతని మీద ఉన్న కేసుల విషయంలో ఈ వ్యవస్థలన్నీ కూడా నిస్సహాయంగా చూస్తూ ఉన్నాయి. అయినా సరే అతను ఏం మారలేదు, అనేక సార్లు ఉల్లంఘించాడు నియమ నిబంధనలు, అయినా సరే అతను ఏం చేయలేకపోతున్నారు కదా. ఎందుకు హెడ్ మ్యాన్ ఎన్కౌంటర్ చేశారు అని అక్కడితో ఆగింది నాది అంతే. దాన్ని ఆ యాంకర్ గారు అంటే ఎన్కౌంటర్ చేయమంటారా అని అడిగాడు. నేను దాన్ని నేను ఎన్కౌంటర్ చేయమని గట్రా నేను ఏం అనలేదండి. అయితే నేను మాట్లాడింది అలా ధ్వనించి ఉండొచ్చు. నేను పోల్చింది ఏంటంటే వాళ్ళు రాజ్యాన్ని వ్యతిరేకించారు, ఈ దేశం సార్వభౌమాధికారాన్ని ప్రశ్నించారు అతను, వాళ్ళు ఈ దేశ చట్టాలని అతిక్రమించారు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని తూర్పారపడుతున్నారు. ఇతను చేసేది అదే కదా. ఇతను రాజకీయ పార్టీ ముసుగులో ఇతను చేసేది అదే కదా. ఈ రాజకీయ పార్టీని కూడా ఎందుకు నిషేధించకూడదు?
మీరు పోల్చారు, వాళ్ళు ఆపాదించుకున్నారు.
ఆపాదించకూడదు. నేను పోల్చారు అంతే. ఇప్పుడు ఈయన ఈ రాజకీయ పార్టీని ఎందుకు నిషేధించకూడదండి? ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా రాజకీయ పార్టీగా చంద్రబాబు నాయుడు గారిని కాల్చి చంపమన్నాడు ఒక నాయకుడిగా, చెప్పులతో కొట్టమన్నాడు అనొచ్చా?
అనకూడదు అనకూడదు. మరి వాళ్ళు ప్రత్యేకంగా చర్చ పెట్టి అంత మాట్లాడాల్సిన అవసరం ఉంది,
ఇప్పుడు వీళ్ళు చర్చ పెట్టారంటే ఇప్పుడు ఆయన అన్నది కూడా చూడాలి కదా, ఇప్పుడు పరిగణలో తీసుకోవాలి కదా.
చూడాలి, పరిగణలో తీసుకోవాలిగా.
అతను సాగు దేవాలయ ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి అసెంబ్లీలో పచ్చి అబద్ధాలు మాట్లాడాడు, దూషణ భూషణలు ఎక్కువైపోయిన ప్రత్యర్థుల్ని నీచంగా కించపరుస్తూ వ్యాఖ్యానించారు, అవతల క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. ఇది చేయొచ్చా?
వాళ్ళు ఇష్టానురీతిగా మాట్లాడారు.
అసలు ఇక మామూలుగా కాదండి. ప్రత్యర్థి పార్టీలు, విపక్ష పార్టీలు కార్యాలయాల మీద దాడి చేశారు, చేయొచ్చా? ప్రజా సొమ్ముని విచ్చలవిడిగా దోపిడీ చేశారు. మద్యం ఒకటి చాలు, వాళ్ళు సిగ్గుంటే అసలు ఇతని గురించి మాట్లాడకూడదు వాళ్ళు. మద్యం అనేటువంటిది ప్రభుత్వం నిర్వహిస్తుందని చెప్పి ప్రభుత్వం నిర్వహిస్తున్నది ముసుగులో ఎంత దోపిడీ చేసాడు. ఇవాళ కట్టల కట్టలు సీజ్ అవుతారు, వాళ్ళ ఆస్తులు సీజ్ చేసేమన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలు అందరూ. ఈ రకమైన ఈ ప్రభుత్వం చాలా ఉదారంగా ఉదాసీనంగా చట్టానికి అప్పచెప్పి కళ్ళు అప్పగించి చూస్తున్నా కానీ వాళ్ళ బొమ్మ బయటకు వచ్చేస్తుంది. ఇన్ని జరుగుతున్నా కానీ అతని హయాంలో జరిగిన ఈ అరాచకం ఊచకోతకు వచ్చారు కదా మనుషుల్ని, ఆయన చేయొచ్చా? అవి బాగున్నాయని ఎప్పుగా అంటే హిడ్మా హిడ్మాతో పోల్చడం నేను పోల్చకూడదు.
అవును, హిడ్మాతో పోల్చదగ్గ స్థాయి కూడా కాదు.
చిచ్చిచ్చి అసలు అతను త్యాగం ఉంది అప్పుడు, అది ఏదమన్నా రాజ్యానికి వ్యతిరేకంగా ఉండొచ్చు, అతనిలో మనం ప్రభుత్వము చట్టము ఒప్పుకోకపోవచ్చు, కానీ other side of the coin అతనిలో త్యాగం ఉంది, పోరాడాడు, తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం పోరాడాడు.
పోరాడాడు.
ఆ దారి కరెక్ట్ కాదు అనేటువంటిది కరెక్ట్ కాకపోవచ్చు, కానీ అతను దోచుకున్న, అతను ప్రజాధనాన్ని దోచుకుని తల్లిదండ్రులు తన తల్లికి కుటుంబానికి ఏం పెట్టుకోలేదు, అడవుల్లోనే తిరిగాడు, అతను ఊచకోత కోసాడు, రక్త తర్పణం చేశాడు అతను ఉన్నాయి, దాని ఫలితం అనిపించాడు. కానీ ప్రజల సొమ్ము దోపిడీ చేయలేదు కదా, తనే తన తనదే త్యాగం.
అవును,
ఇతను ఎలా పోలుతూ ఉండే అతనితోటి అసలు చాలామంది పోలి ఉన్నాను నన్ను, నేను అప్పుడే అనుకున్నాను మొత్తం పొరపాటును పోల్చాము, ఇతను అలా పోల్చకూడదని.
పోల్చదగ్గ వ్యక్తి కూడా కాదు.
ఎవరైనా సరే వాళ్ళు అమరవీరులు అండి, ఎందుకంటే వాళ్ళ దారి తప్పు, తప్పుడు దారి, మార్గం కరెక్ట్ కాదు వాళ్ళు వెళ్ళే మార్గం. ప్రజాస్వామ్య పోరాటమే చేయాలా ప్రజాస్వామ్య దేశంలోనూ. ఈ గెరిల్లా పోరాటాలు అందులో ఎంతమంది అమాయకులైన పోలీసులు చనిపోయారండి. దంతెవాళ్ళు చూడండి, వాళ్ళు ఏం అపకారం చేశారు, వాళ్ళు ఏం పాపం చేశారు, వాళ్ళు విధులు వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. నీ విధిని నువ్వు ఎలా నిర్వర్తిస్తున్నావో, నీ పోరాటం ఎలా చేస్తున్నావో, నీ ఇంకా పరిమితులు లేవు. వాళ్ళు పరిమితులు ఉంటాయి, వాళ్ళు కూడా మీలాగే పరిమితులు లేకపోతే మిమ్మల్ని ఎవరో ఏనాడో తుడిచిపెట్టేస్తారు. ఇది అదొక పెద్ద చర్చ. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుగా ఉంటుంది అక్కడ.
ఏమైనా ప్రజల అభివృద్ధి నోచుకోక ఇటువంటివి చేస్తారో అలా అభివృద్ధి జరగనివ్వకుండా చూస్తారు వాళ్ళ షెల్టర్ కోసం. ఇవన్నీ ఒక్కసారి ఎంత క్లీన్ అయిపోతే బాగుంటుందని నా అభిప్రాయం. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని మరి వాళ్ళు రాజ్యానికి వ్యతిరేకంగా ఉన్నారు, ప్రజాస్వామ్యానికి కంటగింపుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని తొలగించారు. మరి ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేస్తున్న, వ్యవస్థల్ని విక్రిస్తున్న, న్యాయస్థానం ఆదేశాలు బేఖాతరు చేస్తున్న, చట్ట రాజ్యాంగం ఉల్లంఘన చేస్తున్న ఇతను ఏం చేస్తారని అడిగాను నేను.
అది పైగా త తన కోసం తన వర్గం కోసం దోపిడీ చేసిన వ్యక్తిని
ఇతను ఇతను ఏం చేయాలి ఇతను ఏం చేయాలని అడిగాను. అంటే ఆశ్రిత పక్షపాతం, తన తన చుట్టూ ఉన్న పది మంది కోసం, తన ఇంట్లో పని మనుషుల కోసం కూడా ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం, ఎన్ని రకాల నేరాలు ఉన్నాయి, అవన్నీ ప్రభుత్వం ఈడ్చుకొచ్చి ఇప్పుడు ఇతను సిగ్గు లేకుండా నలభై కోట్లు ఫర్నిచర్ ఇంట్లో పెట్టుకున్నాడు, వెనక పంపాడా?
పంపించలేంతవరకు
అదే కోడెశ్వర ప్రసాద్ గారి మీద ఎంత అభాండం వేసి ఆయన్ని మరణానికి కారకులయ్యారు వీళ్ళు. ఇవన్నీ వాళ్ళు అది కూడా చర్చ పెడితే బాగుంటుంది. ఇప్పుడు నేను అన్నాను దానికి, ఇప్పుడు మద్యం విషయంలో బెల్ట్ షాపులు ఉపాధి కేంద్రాలు అన్నానని దాని మీద కూడా వెక్కిరించారు. డెఫినెట్గా ఉపాధి కేంద్రాలు అయ్యి అలా కాదండి, ఒక ఒక మండలానికి మద్యం షాప్ అన్నారండి, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడానికి తెచ్చుకుంటారు, రాత్రి పదింటి దాకా అమ్ముతారు వాళ్ళు, తొమ్మిదింటి పదింటికి కొనుక్కొని వస్తాడు, దారిలో తాగేసి వస్తాడు, యాక్సిడెంట్ అయితే ఎవరండి బాధ్యులు?
వాస్తవమే.
దానికి ఏదో ఒక పరిష్కారం చూడాలి తప్ప మొత్తానికి అవాయిడ్ చేసేయకూడదు. ఏమైనా ప్రభుత్వానికి ఆదాయం కావాలి, మద్యం అమ్మకం కావాలి, దాన్ని కొంచెం ఆ షాపులోనే మీరు పలానా చోట పెట్టుకుని అమ్ముకుంటారు బాబు అని చెప్పాలి.
ప్రభుత్వం అమ్మకా మానదు, తాగేవాడు తాగక మానడు.
తామానరు దాన్ని ఏంటంటే ఇప్పుడు ఇవాళ బిర్యానీ ఇంటికి హోమ్ డెలివరీ ఇచ్చేస్తున్నారు, ఇప్పుడు మా మద్యం షాపులో కూడా హోమ్ డెలివరీ ఇస్తారమ్మంటే ఏముంది?
అది ఏ రూపంగా జరిగినా పర్వాలా,
ఇది దాన్ని విక్రయించకూడదు. దానివల్ల ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, సులభతరం అవుతుందా, అలాగని చెప్పేసి ఎక్కువేమైపోదో. ఇప్పుడు మొత్తానికి దొరక్కపోతే తాగుతూ మానేస్తారా అంటే రెండు కొనుక్కుని ఇంట్లో పెట్టుకుని తాగుతాడు. అయ్యి అదొక వ్యసనం అండి. ఏ విషయంలో ఉన్నా ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీ తినేవాడికి ఇడ్లీ బంద్ అయితే దొరకపోవచ్చేమో కానీ మందు దొరకపోతే వాళ్ళు దొరకపోవడం ఉండదు, అక్కడ వచ్చి ఉండి సంపాదించుకుంటాడు.
ఏదో రకం దొరుకుతూ సంపాదించుకుంటాడు.
ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు లాక్డౌన్ పెట్టారు కదా, మీకు చాలామందికి చాలా ఇబ్బందులు వచ్చినాయేమో కానీ సిగరెట్ల మందులు మాత్రం అలవాటు ఉన్న వాళ్ళకి ఇబ్బంది రాలా.
దొరుకుతూనే ఉన్నాయి.
ఏంటండి ఇది, వాళ్ళు డిబేట్లు పెడతారు, బుచ్చయ్య చౌదరి గారు ఎలాగన్నాడో, లేకపోతే అయ్యన్న పాత్రుడు గారు ఎలాగన్నారు, ఇలా శ్రీనివాసరావు ఎలాగన్నాడో అని చెప్పేసి వాళ్ళు డిబేట్ పెట్టుకుని పెట్టుకుంటే పెట్టుకుని ఉండి ఏమవుద్ది అంటే అది పూర్తిగా విని మాట్లాడాలి ఏదైనా. ఇప్పుడు నిజంగా నేను ఇతను ఎన్కౌంటర్ చేయాలి జగన్ అని నేను అని ఉంటే వాళ్ళు డెఫినెట్గా పెట్టుకున్న తప్పులేదు. మన అలా వాళ్ళలాగా మాట్లాడడం, మనం ఎప్పుడు కూడా మనం మాట్లాడిన దానికి సహేతుకంగా ఉంటుంది, దానికి లాజిక్ ఉంటుంది, దానికి బలపరిచే సంఘటనలు ఉంటాయి. మనం ఏమైనా మాట్లాడితే అర్థం పర్థం లేకుండా ఏదో వికరిద్దాం అన్నట్టు మాట్లాడితే వాళ్ళు జస్ట్ ఇప్పుడు మీడియా వాళ్ళ చేతిలో ఉంది, మన ప్యానల్లో మన ఇష్టమైన మాట్లాడినట్టు ఇప్పుడు మన ఇద్దరు మన ఇంటర్వ్యూలో ఇష్టమైన మాట్లాడుతున్నాం, అభ్యంతరం ఉండదు. వాళ్ళు అలాగే మాట్లాడుకుంటారు, దాన్ని కూడా నేను అభ్యంతరం పెట్టినాను, మాట్లాడుతూ మాట్లాడుకునే ఉండే.
కానీ జగన్మోహన్ రెడ్డి తను నిర్వహించే సంస్థ అయితే ఒక రకంగా ఉంటుంది సార్. అది భారతిరెడ్డి గారు చైర్మన్ గారు చేస్తున్న వ్యవహరిస్తున్న తీరు అది.
యాక్చువల్గా మీకు విషయం చెప్పమంటారా? ఇప్పుడు సాక్షి పేపర్లో ఆవిడ రాయిస్తుందని నేను నేను అనుకోవడం భారతి గారు మంచిదేనండి.
భారతిరెడ్డి గారు చాలా మంచిది, ఆ కుటుంబ నేపథ్యం చాలా గొప్పది,
అలా కాదు, అంటే మిగతా విషయాలు అంటే ఉండొచ్చు, కానీ ఆడవాళ్ళ పట్ల మనం ఆవిడ ఇప్పటివరకు ప్రత్యక్షంగా ఎక్కడా లేదు కాబట్టి మనం మాట్లాడకూడదు. వాళ్ళ ఫాదర్ చాలా పెద్ద మనిషి, ఆ ఊళ్ళో చాలా మంచి పేరు ఉంది డాక్టర్గా ఆయనకి. ఆయన కూడా చనిపోయాడు. ఇక్కడ అందరికీ సందిగ్ధం ఉంది. జగన్మోహన్ రెడ్డి చాలామంది జగన్మోహన్ రెడ్డికి తెలియదు ఈవిడిదే ఉందని అంటారు. కాదండి, ఈ ఈ ఇందులో ప్రధాన ముద్దాయి కానీ పాత్ర జగనేనండి. ఆవిడ పాత్ర పరిమితమే, అర్థమైందండి. నేను ఆ విషయంలో మాత్రం ఆవిడ్ని పట్ల మనం నా అభిప్రాయం వేరు.
ఆవిడ కుటుంబ నేపథ్యం చాలా గొప్పది.
అంచేత బిజినెస్ ఉమెన్గా వాళ్ళ పత్రిక నడిపించుకోవడానికి వాళ్ళ పార్టీకి వ్యతిరేకం కాబట్టి వీళ్ళకి అప్ చెప్తారు, వీళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళు మెప్పించడానికి వీళ్ళు చేస్తారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారైనా అప్పుడు ఈశ్వరన్న ఆయన అయినా ఆ కథనాలు కానీ
వాళ్ళ మనుగడ కోసం వాళ్ళు చేయటం అవన్నీ.
వాళ్ళు చేస్తారు. అంచేత చూద్దాం ఏమవుద్దో. అంటే ఆ గంగిరెడ్డి గారు చాలా, ఈసీ గంగిరెడ్డి గారు చాలా మంచి పేరు ఉన్న ఆయన.
చర్చలో భాగంగా హిడ్మాతో పోల్చదగ్గ స్థాయి జగన్మోహన్ రెడ్డికి లేకపోయినా నేను అనని మాటలను ఆపాదించుకొని చర్చ పెట్టి వాళ్ళ సునకానందం నిరూపించుకున్నారంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.